శ్రీకాకుళం జిల్లా కేంద్రంలోని బాపూజీ కళామందిర్ నందు జిల్లా కలెక్టర్ శ్రీకేష్ లాటకర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించిన వరుసగా ఐదవ ఏడాది రెండవ విడత వైఎస్ఆర్ రైతు భరోసా పీఎం కిసాన్ నగదు పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావుతో కలిసి పాతపట్నం నియోజకవర్గ శాసన సభ్యురాలు శ్రీమతి రెడ్డి శాంతి పాల్గొన్నారు.
ప్రతి ఒక్క అక్క చెల్లెలకు సంక్షేమ పథకాల ద్వారా ఈ రోజు కుటుంబంలో కీలక పాత్ర ఇస్తున్న జగనన్నకు ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయాలి. మరి అక్క చెల్లెలు చూస్తే మరి ప్రతి ఒక్క నా పేదవాళ్ళు, నా అక్క చెల్లెలు ఎవరి దగ్గర తలదించకూడదు, ఎవరి దగ్గర చేయి చాపకూడదు. ప్రతి ఒక్క అక్క చెల్లి తన కాలు మీద తనకు నిల్చోవాలని చెప్పి సంక్షేమ పథకాలు రెండు కోట్ల లక్షల పైన, మూడు కోట్ల పైన మనందరికీ డైరెక్ట్ గా బటన్ నొక్కి మన ఖాతాలో వేసిన జగనన్నకు మళ్ళీ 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 ముఖ్యమంత్రి చేసే బాధ్యత మనం తీసుకోవాలి. మనందరికీ ఇంత గౌరవం, మన పిల్లలు బాగుండాలి, నా అక్క చెల్లెలు పిల్లలు బాగా చదువుకోవాలి, నా అక్క చెల్లెలు బాగుండాలి అని పేదవారి తాలూకా పేదరికం నిర్మూలిస్తూ మన బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, అణగారిన వర్గాలకు, మైనార్టీలకు ఇంత గౌరవం ఇచ్చిన జగనన్నకు మళ్ళీ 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 ముఖ్యమంత్రి సౌభాగ్యం కల్పించుకోవాలని మీ అందరినీ మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జగన్! వినిపించడం లేదు. జై జగన్! జై జగన్! జై జగన్! Thank you.